Hi friends, Pro Kabaddi League season పన్నెండులో భాగంగా గుజరాత్ జెయింట్స్పై Puneri Paltan భారీగా ఇరవై రెండు పాయింట్ల తేడాతో గెలుపు సాధించింది. పీకేఎల్ పన్నెండులో Puneri Paltan వరుసగా తమ రెండో మ్యాచ్ను గెలుచుకుంది. సోమవారం రాత్రి జరిగిన రెండో మ్యాచ్లో పూణే జట్టు డిఫెన్స్లో అద్భుతమైన ప్రదర్శన చేసి గుజరాత్ జెయింట్స్పై ఇరవై రెండు పాయింట్ల తేడాతో భారీ విజయాన్ని నమోదు చేసింది. సీజన్ పది ఛాంపియన్లు మ్యాచ్లో రెండు వైపులా ఆధిపత్యం చలాయిస్తూ విశాఖపట్నంలోని విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్లో జరిగిన పోరులో నలభై ఒకటి పంతొమ్మిది భారీ స్కోరు తేడాతో గెలిచారు. సో ఫ్రెండ్స్, ఈ మ్యాచ్ highlights చూసే ముందు చిన్న రిక్వెస్ట్, ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళుంటే పీకేఎల్ అప్డేట్స్ కోసం, తెలుగు టైటాన్స్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మ్యాచ్ విషయానికొస్తే అభిషేక్ నటరాజన్ హై ఫైవ్తో జట్టును నడిపించగా గౌరవ్ ఖత్రి మరియు గుర్దీప్ తలా నాలుగు ట్యాకిల్ పాయింట్లు సాధించారు. Aslam Inamdar, ఆదిత్య షిండే, పంకజ్ మోహితే కూడా తమ వంతు పాత్ర పోషించడంతో జట్టు గుజరాత్పై దూకుడుగా ఆట తీరు కనబరిచింది. మ్యాచ్ స్టార్టింగ్ నుంచే Aslam Inamdar, పంకజ్ మోహితేలు రైడింగ్ యూనిట్ను ముందుండి నడిపించగా డిఫెన్స్లో అభినేష్ నటరాజన్ తొలి పది నిమిషాల్లోనే నాలుగు ట్యాకిల్ పాయింట్లు నమోదు చేశాడు. గుజరాత్ను ఆలౌట్ చేస్తూ పూణే జట్టు ప్రారంభ దశలోనే ఆరు పాయింట్ల ఆధిక్యంలోకి వెళ్ళింది. కెప్టెన్ Aslam Inamdar నేతృత్వంలోని పూణే ఆధిపత్యాన్ని మరింత పెంచుతూ ఫస్ట్ హాఫ్ ముగియడానికి ఐదు నిమిషాలు ఉండగానే అభినేష్ తన హైఫైను పూర్తి చేశాడు. పంకజ్ మోహితే కూడా ఒత్తిడి పెంచుతూ పీకేఎల్లో తన కెరీర్లో నాలుగు వందల పాయింట్ల మైలురాయిని చేరుకున్నాడు. హాఫ్ టైం పూర్తయ్యేసరికి పూణే పదిహేడు పదకొండు తేడాతో ఆరు పాయింట్ల ఆధిక్యంలోకి నిలిచింది. సెకండ్ హాఫ్లో కూడా Puneri Paltan డిఫెన్స్ అండ్ రైడింగ్లో అదే దూకుడును కొనసాగించింది. గుజరాత్ జెయింట్స్కు ఎటువంటి అవకాశం ఇవ్వలేదు. ఆదిత్య షిండే రెండు పాయింట్ల రైడ్తో ఆధిక్యాన్ని తొమ్మిది పాయింట్లకు చేర్చగా వెంటనే మరోసారి ఆలౌట్ చేసి క్షణాల్లోనే లీడ్ను పద్నాలుగు పాయింట్లకు పెంచారు. గుజరాత్ ఎంత ప్రయత్నించినా రెండు ఆలౌట్ల మధ్య ఒక్క పాయింట్ కూడా సాధించలేకపోయింది. సీజన్ ఎనిమిది తర్వాత ఇదే మొదటిసారి మొహమ్మద్ రెజా షాడ్లోయి సున్నా పాయింట్లతో మ్యాచ్ను ముగించాడు. ఇది Puneri Paltan ఆధిపత్యాన్ని స్పష్టంగా చూపించింది. సో ఫ్రెండ్స్, చివరికి అజయ్ ఠాకూర్ కోచ్గా ఉన్న పూణే జట్టు మ్యాచ్ను సందేహమే లేని స్థితికి తీసుకెళ్లి నలభై ఒకటి పంతొమ్మిది స్కోరుతో ఇరవై రెండు పాయింట్ల తేడాతో ఘన విజయాన్ని సాధించింది. సో ఫ్రెండ్స్, ఈ మ్యాచ్లో మొహమ్మద్ రెజా షాడ్లోయ్ అయితే ఎలాంటి పర్ఫార్మెన్స్ చేయలేదు. తను పూర్తిగా అట్టర్ ఫ్లాప్ అయ్యాడని చెప్పవచ్చు. అతను రాబోయే మ్యాచ్లలో ఇలానే ఆడితే గుజరాత్ జెయింట్స్కి చాలా కష్టంగా మారనుంది. Gujarat Giants టీం వచ్చే మ్యాచ్లలో ఎలా పర్ఫార్మెన్స్ చేస్తారో వేచి చూడాలి. సో ఫ్రెండ్స్, ఈ అద్భుతమైన మ్యాచ్ చూశాక మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాలను కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి పీకేఎల్ ఫ్యాన్స్కి, Kabaddi ఫ్యాన్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో పీకేఎల్ అప్డేట్స్ కోసం, మన తెలుగు టైటాన్స్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.